TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గురువారం రోజున ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ కుమారుడు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ కాంగ్రెస్ అధ్యక్షుడు లడ్డు ఆధ్వర్యంలో పుట్టినరోజు సందర్భంగా స్థానిక ఏరియా హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Jameel, vice president Raju, cashier Ravi, Ramu, auto కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలు జరిపారు.
మహమ్మద్ షబ్బీర్ అలీ తనయుడు ఇలియాస్ భాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఆటో యూనియన్ నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్. ఇలియాస్ అన్న గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
కామారెడ్డి గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో అన్నదాన అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఎందుకనగా మొహమ్మద్ అలీ షబీర్ గారి కొడుకు ఇలియాస్ భాయ్ బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది కాంగ్రెస్ ఆటో యూనియన్ లడ్డు ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరుగుతున్నది. ఇలియాస్ భాయ్కి ఈరోజు మా ఆటో యూనియన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
ఆటో అన్న అన్నదానం కార్యక్రమం జర జరగడం జరుగుతుంది. ఇలియాస్ అన్నకు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున అందరము మేము అన్నగారికి, ఇలియాస్ అన్నగారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.